Welcome to T B C News. Professor Jayashankar గారి జన్మదిన సందర్భంగా పద్మావతి కాలనీలోని గ్రీన్ బెల్ట్ దగ్గర బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ సాగర్ మరియు వివిధ కుల సంఘ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్త, స్వరాష్ట్ర సాధన కోసం జీవితం మొత్తం త్యాగం చేసిన త్యాగశీలన్నారు. తొలి దశ ఉద్యమానికి ఊపిరిపోసి మలి దశ ఉద్యమానికి మార్గదర్శకంగా నిలిచాడని, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి జయశంకర్ అని, పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ మల్కీ ఉద్యమంలో అలాగే సాంబార్ ఇడ్లీ గో బ్యాక్ ఉద్యమంలో పాల్గొని మరియు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతపై పుస్తకాలు రాసి తెలంగాణలోనే కాకుండా దేశంలోని ఇతర ప్రాంతాల్లో, విదేశాల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గురించి ప్రసంగాలు చేసిన గొప్ప మహానుభావుడు జయశంకర్ అన్నారు. జయశంకర్ తన ఆస్తిని, జీవితాన్ని తెలంగాణ కోసం అంకితం చేసిన గొప్ప త్యాగశీలన్నారు. విదేశాల్లో తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ ఉద్యమాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి అమెరికా దాకా వ్యాప్తి చేయడంలో ఆయన పాత్ర మరువలేనిదని, విద్యార్థి దశ నుంచే తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల పట్ల, అసమానతల పట్ల తీవ్రంగా పోరాటం చేసి విశాలాంధ్ర ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ మొదటి ఎస్ఆర్సి కమిషన్ ముందు హాజరై తెలంగాణ వాణిని బలంగా వినిపించిన మేధావి కొత్తపల్లి జయశంకర్ అని, అధ్యాపకునిగా, పరిశోధకుడిగా ఆయన ఏం చేసినా తెలంగాణ కోణంలోనే నిత్యం ఆలోచించి ఆచరించే మహనీయుడు అని శ్రీనివాస్ సాగర్ తెలిపారు.
తొలిదశ ఉద్యమానికి ఊపిరి, మలిదశ ఉద్యమానికి జాతిపితగా పేరెన్నికగనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహం దగ్గర బీసీ సమాజ్ మరియు ఇతర కుల సంఘ నాయకులు అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా అదృష్టంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే బానిస బతుకుల్లో ఉన్న తెలంగాణను ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, మనకున్న వనరులను మనమే వాడుకోవాలని కలలుగన్న గొప్ప జాతిపిత మన జయశంకర్ సార్. అటువంటి జయశంకర్ సార్ చివరి కోరిక అయినటువంటి తెలంగాణ సిద్ధించకముందే మరణించడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకొరకంటే తెలంగాణ రావడంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని నడిపించి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కవితలు రాసి చాలామందిని ఒక తెలంగాణ వాదాన్ని బయటికి తీసుకొచ్చి ఢిల్లీ నుంచి గల్లీ దాకానే కాక ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. అటువంటి మహానుభావుని జయంతిని రోజు అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించినా కూడా ఈరోజు చాలామంది ఇక్కడికి రాకపోవడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు ఆయన పుణ్యమాని వచ్చిన ఫలాలను ఈరోజు అనుభవిస్తూ ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్న పెద్దలు ఈరోజు ఆ మహానుభావుని జయంతి కార్యక్రమానికి కూడా ఇంత సంఖ్యలో హాజరు కావడం నిజంగా కూడా మేము అవమానంగానే భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఎన్నో ఏళ్ళుగా నైజాం పాలన నుంచి ఎంతోమంది తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడ్డాడు అన్న సందర్భంలో సమైక్యాంధ్ర కలిసి ఉన్నప్పుడు ఎన్నో ఉద్యమాలు చేసి చివరి తన శ్వాస వరకు ప్రతినిత్యం తెలంగాణ కావాలంటూ కలలుగని ఆ రోజు వెన్నంటూ ఉండి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు వెంబడి ఉండి తన తన మాటలతో కానీ కవితలతో కానీ ప్రతినిత్యం ఒక చైతన్యవంతంగా చేసినటువంటి ఆ మహానుభావుని జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఏదైతే కలగనడో ఆ సిద్ధించిన ఆ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న ఫలాలు ఆయన అనుకున్న మేరకు సాధించాలని, భవిష్యత్తులో ఆయన అడుగుజాడలో నడుస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
జయశంకర్ సారు జయంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో పద్మావతి కాలనీలో ఉన్నటువంటి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. సిద్ధించిన తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన పాలన అని అతను ఆకాంక్షించిండు. ఒక ప్రొఫెసర్గా ఒక కేసీఆర్ గారికి పాఠాలు నేర్పించి తెలంగాణ ఉద్యమాన్ని రగిలించి తెలంగాణ రాష్ట్రము సిద్ధిస్తున్న క్రమంలో మూడు సంవత్సరాల ముందు తాను చనిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము బహుజన రాష్ట్రంగా కావాలని తను కలలుగన్న స్వప్నాన్ని ఇప్పుడు ఉన్నటువంటి మనమందరం కూడా ఆ దశగా ఉద్యమాలు నిర్వహించాలని, రాష్ట్రం సిద్ధించింది కానీ రాజ్యాధికారము అగ్రవర్ణాల చేతిలోనే ఉంది కాబట్టి బహుజన రాజ్యం రావాలంటే బహుజనుల మందరము ఒకటి కావాలి. తెలంగాణ రాష్ట్రం వస్తే మన నిధులు మన నియామకాలు మనకొస్తాయని ఏ విధంగా ఆకాంక్ష కన్నామో ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం కూడా రావాలని అందరూ తెలంగాణ ఉద్యమకారులు ఒకటయ్యి ఆ దిశగా ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ జరగబోయే అన్ని దాంట్లలో కూడా బహుజనులకు వాటా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్.